హలో, మనం ఇప్పుడైతే hair cutting, women's hair cutting చేస్తే ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా కటింగ్ చేసుకుంటున్నారు అనేది వీడియోలో మనము చూడొచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, వీడియో షేర్ చేయండి, ఓకేనా? ఎంతైనా కటింగ్ చేసుకుని స్టైలిష్గా ఉంటే అది వేరే, ఏమంటారు? ఇప్పుడంత జనరేషన్ మారిపోయింది కదా, అందరూ పార్లర్స్కి వెళ్ళడం, salons, different different hairs maintain చేయడం. రెగ్యులర్గా ఉంటే అందరికీ it's boring అనమాట. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా వీళ్ళ హెయిర్ స్టైల్స్ అనేది మారుతుంటాయి జనరేషన్ బట్టి. It's different different. Okay. Okay, ఇక్కడ ఓన్లీ కటింగ్ మాత్రం చేస్తున్నాడు మనోడు. ఓకే, అందరూ దీన్ని ఏమంటారు అమ్మా, బేబీ కటింగ్ లాగా. ఓ, కలర్స్ కూడా వేస్తున్నాడు. ఓహో, అచ్చా. ఓకే, వీడియో ఇంకా ఫినిష్ అవ్వలేదు, పూర్తి వీడియో చూద్దాం. ఓకే, how nice cutting కదా. ఓకే, వావ్, చూడండి అవుట్పుట్ ఎలా వస్తుందో. ఓహోహోహో, రాను రాను అంతా హీరోయిన్స్ లాగా రెడీ అయిపోతున్నారు. నైస్. ఇక్కడ వీళ్ళు చూద్దాం. ఓహో, ఓకే, బాయ్, మొత్తం బాయ్. అంతే, కటింగ్ అయిపోయింది.
ఓ ఉమెన్సా మెన్సా అర్థం కాలేదు, మీరే చెప్పండి. ఓకే, నైస్. ఎలా ఉంది కట్టింగ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియో షేర్ చేయండి, మన పేజీ ఫాలో చేయండి గాయస్. Thank you.